Gudivada to parish father doctor Louis Raju ఆధ్వర్యంలో బొమ్ములూరు గ్రామంలో ఆర్సీఎం నూతన దేవాలయ ప్రతిష్ఠా మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహాఘనత వహించిన విజయవాడ పీఠాధిపతులు తెలగతోటి జోసెఫ్ రాజారావు ప్రారంభించి పూజ సమర్పించారు. ఆయన మాట్లాడుతూ ఈ బొమ్మలూరు గ్రామంలో దాదాపు 30 కుటుంబాలు ప్రార్థన చేసుకోవడానికి, సంఘం బలపడటానికి దేవాలయం నిర్మించుకున్నారని, దేవాలయ నిర్మాణానికి ఆర్థికంగా సహాయం చేసిన స్థానిక ఎమ్మెల్యేకు, స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు గుత్తా నాని, ఇతర కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుడివాడ ప్యారిస్ 1 ఫాదర్ గుజ్జుల మైకేల్, రూరల్లోని ఫాదర్లు, మర్యాదల సభ్యులు, మత పెద్దలు, స్థానిక సంఘ సభ్యులు పాల్గొన్నారు.
కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన దేవాలయ ఆశీర్వాద శుభకార్యాన్ని దేవునికి సమర్పిస్తూ విశ్వాసంతో ప్రార్థించుదాం.
ప్రవలించని నీ రాకకై ఎదురు చూచుచు నాలో ప్రతి అణువణువు.
సెయింట్ జాన్ పాల్ the second గారి చిన్న ఆలయాన్ని వాళ్ళకి ఇనాగరేట్ చేశాం. ఈ ఆలయం ఈ ప్రజల నిమిత్తం ఒక చిన్న కథోలిక సంఘం ఉంది, 29 కుటుంబాల సంఘం. వాళ్ళు వాళ్ళ సొంత ప్రయోజన, వాళ్ళ సొంత ప్రార్థన కోసం దీనిని నిర్మించారు. వాళ్ళ సహకారం, అలాగే చర్చి నుంచి కొన్ని నిధులు ఇచ్చి, అలాగే శాసనసభ్యులు కూడా నాని గారు సహాయం చేశారు. ఈ విధంగా చర్చి నిర్మాణం పూర్తయింది. పూర్తయిన సమయంలో దీన్ని ఆశీర్వదించి ప్రభునికి అంకితం చేసి ఇక్కడ పూజ సమర్పించి ప్రజలందరినీ దీవించి అందరం ప్రార్థన చేసుకున్నాం. కాబట్టి మా అందరికీ చాలా సంతోషకరమైన రోజు. వాళ్ళకి ఒక ఆలయం ఉందంటే వాళ్ళకు కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఆదివారం అలాగే మిగిలిన రోజుల్లో ఇక్కడికి వచ్చి వాళ్ళు ప్రార్థన చేసుకోగలుగుతున్నారు ఇప్పుడు. అదేవిధంగా చక్కగా నిర్మించబడిన ఈ ఆలయం కూడా వాళ్ళందరికీ స్ఫూర్తినిచ్చి ఈ కుటుంబాలను ఒక మంచి కుటుంబాలుగా అందరూ తయారవుతారని, ఇక్కడ మంచి ఒక సంస్కారం ప్రారంభమవుతుందని మేము ఆశిస్తున్నాం. అందుకని ఎవరైతే దీనికి సహాయం చేశారో, ఎవరైతే దీనికి తోడ్పడ్డారో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.